తిరుపతి జిల్లా గూడూరు పట్టణ పరిధిలోని చిల్లకూరు పేద విద్యార్థుల ఎంబీబీఎస్ కలను సాకారం చేసేందుకు గత వైఎస్సార్సీపీ ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందు చూపుతో వైద్య కళాశాలలను నెలకొల్పితే కోట్ల రూపాయలు కొట్టేసేందుకు చంద్రబాబు ప్రైవేటీకరణ చేస్తున్నారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మండిపడ్డారు. శనివారం గూడూరులోని పార్టీ సీఈసీ సభ్యుడు ఎల్లసిరి గోపాల్ రెడ్డి నివాసం వద్ద ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ చేపట్టారు. కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు జీవితంలో ప్రజలు గుర్తించుకునే ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు చేయలేదన్నారు. అన్ని రంగాలను ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టి సొమ్ము చేసుకునేందుకు తెగబడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు నైజం తెలిసే ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కోటి సంతకాలకు సహకారం అందిస్తున్నారని వెల్లడించారు. మేరిగ మురళీధర్ మాట్లాడుతూ వైఎస్సార్సీపీ ప్రభుత్వంలో అమలు చేసిన సంక్షేమ పథకాలను తన ఖాతాలో వేసుకునేందుకు చంద్రబాబు కుయుక్తులు పన్నుతున్నారని విమర్శించారు. ఎల్లసిరి గోపాల్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డికి ప్రతి ఒక్కరూ అండగా నిలవాలని, మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకునేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పార్టీ మండల కన్వీనర్లు బొమ్మిడి శ్రీనివాసులు, సన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, పలగాటి సంపత్ కుమార్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షుడు మెట్టా రాధాకృష్ణారెడ్డి, గూడూరు జెడ్పీటీసీ సభ్యుడు ఊటుకూరు యామిని, జనసేన సేవా సమితి అధ్యక్షుడు ఊటుకూరు మహేంద్రరెడ్డి, నేతలు బత్తిన విజయ్ కుమార్, దువ్వూరు శేషురెడ్డి, ఓడూరు బాలకృష్ణారెడ్డి, చెంచు రాఘవరెడ్డి, నందవరం సుబ్బారావు పాల్గొన్నారు.
కానీ పేద ప్రజల గురించి ఆయనకు తెలుసు. మాయ మాటలు చెప్పి, చెప్పిందే 10 సార్లు చెప్పి ఆశ చూపిస్తే మర్చిపోతారనే వాతావరణంలో ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు మన్ననలు పొందాడో ఆ పథకాలనే 4 రెట్లు ఇస్తామని చెప్పి పదే పదే చెప్పి మరి ఆయన విజయం సాధించడం జరిగింది. ఈరోజు బేరే చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు గారికి. ఆయన నవరత్నాలని చెప్పి పార్టీ చూడలేదు, మతం చూడలేదు, కులం చూడలేదు, ప్రాంతం చూడలేదు, గొప్పగా చేశాడు. అధికారం వచ్చినప్పటి నుంచి అదొక బైబిల్, ఖురానా, మరి అదే రకంగా మన మహా గ్రంథం మన భగవద్గీత లాగా అనుకొని పవిత్రంగా చెప్పిన నవరత్నాల్ని పరిపాలన రోజు నుంచే స్టార్ట్ చేశారు. అదే మాయ మాటలు చెప్పినటువంటి మన మాయల గారిడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక్క సంవత్సరం కాలం పాటు ఎలాంటి పథకం, ఎలాంటి సంక్షేమ పథకాలు లేకుండా సూపర్ 6 అని చెప్పి మరి సంవత్సరం కాలం పాటు అందరికి నామం పెట్టారు.
అందరికీ నా నమస్కారాలు. మన వైఎస్ఆర్సీపీ పార్టీలో 17 మెడికల్ కాలేజీలు వచ్చున్నాయని ఇప్పుడు అందరు ఇప్పుడు ప్రారంభించున్నారు, మిగతావి ప్రారంభించలేదు. అది చంద్రబాబు నాయుడు గారు పీపీపీ అంటే ప్రైవేట్ పరం చేస్తాము అని చెప్పున్నారు. అందుకని మన పార్టీ వాళ్ళు అందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి ఇంటికి వెళ్ళి ఆ విషయం చెప్పి వాళ్ళలో చైతన్యం కల్పించి సంతకాలు తీసుకోమని కోరున్నారు. కోటి సంతకాలు ఉద్యమంగా ఇది ప్రారంభించబడింది. ఇప్పుడు మనం ఈ కోటి సంతకాలు ఉద్యమంలో భాగంగా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము.
ఈరోజు ఏదో 10,000 రూపాయలు వేశాడని చెప్పి మన నితీష్ కుమార్ గారిని ఇంద్రుడు, చంద్రుడు, దేవేంద్రుడు అని బీహార్లో పొగుడుతూ ఉన్నారు. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఇవన్నీ చెప్పుకోలేని పరిస్థితిలో, చెప్పలేని పరిస్థితిలో పార్టీ ఉండింది కాబట్టి జనబాహుళ్యంలోకి తీసుకుపోలేకపోయింది కాబట్టే మనం వెనకబడ్డాం. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వ లోపం కాదు, అసలు ఆయన చేయని పనంటూ లేదు పేదవాడికి. చిన్న చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడే రైతుల గురించి మన శేషయ్య చెప్పాడు. ఏ ముఖ్యమంత్రి వేలు పెట్టకూడని సమస్య చుక్కల భూములు అనేది. సంఖలో కాగితాలు పెట్టుకొని ప్రతి రైతు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి, విఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి, ఎంఆర్ఓ దగ్గర నుంచి, ఆర్డీఓ ఆఫీస్ దగ్గర నుంచి, జాయింట్ కలెక్టర్ దగ్గర నుంచి, కలెక్టర్ దగ్గరికి తిరిగి తిరిగి మళ్ళీ అక్కడ ఒక అక్షరం గోపాల బదులు గోపాల అని అంటే అక్కడి నుంచి మళ్ళీ వచ్చి విఆర్ఓ దగ్గరికి తిరిగి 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 ఆఖరికి వాళ్ళ ఇళ్లలో కార్యాలు చేసుకోలేరు, వాళ్ళ పిల్లలు చదివించుకోలేరు, వాళ్ళ ఏమీ చేసుకోలేక దైన్యమైన స్థితిలో ఉన్న ఒక విప్లవాత్మకమైన నిర్ణయం అది. నిజంగా కూడా అది చూసినాక నాకు ఆశ్చర్యం వేసింది. కొన్ని లక్షల మంది రైతులు, కొన్ని లక్షల మంది రైతులు ఈ రాష్ట్రంలో బాగుపడ్డారు. సుమోటో ఎవరి దగ్గరికి పోబడలేదు, వాళ్ళే అక్కడి నుంచి పంపించారు, ఫలాని ఫలాని చుక్కల భూమి ఉండదు, దాన్ని కరెక్ట్ చేయండి అని ఆటోమేటిక్గా రికార్డ్స్లో కరెక్ట్ అయిపోయినాయి. చెప్పుకోగలిగామా? ఎంతమంది రైతులకు తెలుసు? ఎంతమంది ఆ ఊర్లో ఉండే రైతులు పోయి, మన కార్యకర్తలు పోయి ఆ రైతులకు చెప్పుకోగలిగారు?
రకరకాలైనటువంటి కారణాలు పెట్టి ఈరోజు రైతులకి నడ్డి విరిచేటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ ప్రభుత్వానికి సంబంధించి. అదేవిధంగా ఈరోజు చూస్తే మీరు మీ అందరికీ చాలా మంది చాలా విషయాలు చెప్పారు. చంద్రబాబు ఆయన చిన్నోడు కాదు. ఒకసారి చంద్రబాబు చెప్పాడు, నేను ఈ దేశంలో పుట్టాల్సినటువంటి వాడు కాదు, జపాన్లో పుట్టాల్సినటువంటి వాడు, కర్మకాలి ఈ దేశంలో పుట్టాను. ఆయన కర్మ కాదు, మన కర్మకాలి చంద్రబాబు ఈ రాష్ట్రంలో. చంద్రబాబు అనేటువంటి వ్యక్తి ఎంత ప్రమాదకారి అంటే, నిలువుగా నిల్చున్నటువంటి వాడి అరాచకము, అవినీతి, అక్రమాలు, అబద్ధాలు చెప్పేటువంటి వాడికి ప్యాంటు చొక్కా ఇస్తే దాన్ని చంద్రబాబు అని చెప్పి పేరు పెట్టించేటువంటి వ్యక్తికి.
అటువంటి వ్యక్తి ఈ రోజు ఏదైనా మాట్లాడగలడు, ఏదైనా చేయగలడు. మీరు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి, 2004లో కానీ 2019లో కానీ జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం ఆంధ్ర రాష్ట్రంలో లేకుండా ఉండి ఉంటే చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని నిజాం నవాబు పరిపాలించినట్టు పరిపాలించేటోడు తప్ప వేరొకరికి అవకాశం ఇచ్చింది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చంద్రబాబు నాయుడుని ఎక్కడికక్కడ ధీటుగా ఎదుర్కోగలిగింది కాబట్టి 2004, 2009లో 2 సార్లు చంద్రబాబును మట్టి కరిపించాడు రాజశేఖర రెడ్డి గారు. 2014లో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు అంతు చూశాడు. చపాతీలు గిపాతీలు తింటున్నారు, రాగి సంగటి, కాబట్టి మీరు మిల్లెట్స్ చిరుధాన్యాలు తినండి. నేనైతే అన్నం తినడం మానేశాను. సరే, చంద్రబాబు నాయుడు ధనికుడు, డ్రై ఫ్రూట్స్ తినగలడు, ఏదైనా చేయగలడు. ఇప్పుడు వందల కోట్ల రూపాయలు సంపాదించి ఒక మెడికల్ కాలేజీలోనే 1000 నుంచి 1500 కోట్లు వచ్చేటువంటి వాడికి అన్నం తినాల్సినటువంటి పని లేదు. కానీ పేదవాడు ఏం తిని బ్రతకాలి? జనాలందరూ పేదరికంలో ఉన్నాడు. నీలాగా పాపం అదృష్టవంతుడు, నువ్వు 2 ఎకరాల పొలం నుంచి ఈ రోజు 2 లక్షల కోట్లకి ఎగబాకావంటే నీలాంటి అదృష్టవంతులు ఈ ప్రపంచంలో దొరకరు కదా, అరుదుగా ఉంటారు కదా. మరి వాళ్ళ పరిస్థితి ఏందనేది ఆలోచన చేయకుండా పోని నువ్వు తినేటువంటి పెసలు సద్దలు ఏదో చెప్తున్నావు, నేను పెసలు సద్దలు తింటానని. ఆ పెసలు సద్దలకైనా రేట్ ఏడిసిందంటే అది కూడా లేదు, దేనికి గిట్టుబాటు ధర లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను అగ్రికల్చర్ మినిస్టర్ గా ఉన్నప్పుడు సీఎం యాప్ ఉండేది, continuous monitoring of agriculture produce procurement and price. A rate ఉందో ఆ రేటు తగ్గితే ఆటోమేటిక్ గా మార్కెట్ కొనేసేయాలంతే. ఏదైనా సరే వస్తువుకి సంబంధించినటువంటి దాని ధాన్యమా లేకపోతే మినుములా పెసరా ఏదైనా సరే ప్రతిదానికి బడ్జెట్ క్లియరెన్స్, అక్కడికి పోయి మళ్ళీ ఫైనాన్స్ క్లియరెన్స్.